ANDHRANEWS వార్తలకి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలం రాయపల్లి గ్రామంలో టిడిపి ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా నాయకులు కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని జెండా ఎగరవేసి కేక్ కట్ చేశారు. రాయపల్లి గ్రామంలో ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా మాజీ సర్పంచ్ చెదల రమణారెడ్డి, జరత కామరాజు, సింగంశెట్టి వెంకన్న, జుజ్జువరపు వాసు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. మాజీ సర్పంచ్ చెదల రమణారెడ్డి కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటూ స్వీట్ కేక్ ముక్కలు పంచుకున్నారు. పార్టీ సీనియర్ నాయకుడైన జరతా కామరాజు టీడీపీ జెండా ఎగరవేసి టపాసులు పేల్చారు. గ్రామంలో నాయకులు కార్యకర్తలు జనసేన యువ నాయకులు పండుగ చేసుకున్నారు. అనంతరం మాజీ సర్పంచ్ చెదల రమణారెడ్డి, భారత కామరాజు, సింగంశెట్టి వెంకన్న, జుజ్జువరపు వాసు మీడియాతో మాట్లాడుతూ ఈ విజయోత్సవం మాకు ఎంతో ఆనందమైంది అని, ఒకప్పుడు మేమందరం బాధితులమని, గతంలో ఉన్న ప్రభుత్వం విమర్శిస్తూ మాకు మరలా మంచి రోజులు వచ్చాయి అని ఆనందంతో పండుగ చేసుకున్నారు. కార్యక్రమానికి సీనియర్ నాయకులు, కార్యకర్తలు, జనసేన యువకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ విజయోత్సవం మాకందరికీ కూడా చాలా సంతోషకరం. మేమందరం కూడా చాలా ఇందులో ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా ఒకప్పుడు బాధితులే. ఈ బాధితుల నుంచి కూడా వీళ్ళందరూ విముక్తి పొందినందుకు చాలా సంతోషంగా ఉన్నాం. రానున్న జీవిత కాలంలో కూడా చాలా మంది నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయని ఆశించాం. ఈ రోజు వరకు కూడా బ్రాందీ షాపుల్లో గాడ్జెట్లు డీజిల్ చదువుకున్న వాళ్ళు అమ్ముతున్నారంటే మనకు సిగ్గుచేటు. కాబట్టి మేము అందరూ ఒకటే జీవితం, యువత యొక్క జీవితం మారాలని, అలాగే అందరు బాగోగులు బాగుండాలని నేను ఈ విధంగా తెలియజేసుకుంటూ ఈ విధంగా మేము ఈ సెలబ్రేషన్ చేసుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అసలు మేము ఈ విధంగా చేసుకుంటామని కూడా ఎప్పుడు ఊహించలేదు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే లోకేష్ అన్నకి, చంద్రబాబు నాయుడుకి మరొకసారి మా రాయపల్లి పంచాయతీ తరఫున హృదయపూర్వక అభినందనలు. తర్వాత ఎన్డీఏ అధ్యక్షుడు, ప్రధానమంత్రి అతను మాకు ఈ విధంగా ఏంటంటే ఇప్పుడు అమరావతి ఏకైక రాజధాని అన్నందుకు అతని సహకారాలు మాకు మెండుగా ఉండాలని, రాష్ట్రం ముందుకు వెళ్ళాలని చెప్పేసి అని మేమంతా కూడా ఆశిస్తూ మా అందరి శుభాకాంక్షలు రాజకీయ నాయకులకి, మంత్రివర్గానికి, ప్రధానమంత్రికి, అన్ని పార్టీల వాళ్ళకు కూడా మేము తెలియజేస్తున్నాం.
చెందిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు సమక్షంలో మేము ఈ మహోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ గత 5 సంవత్సరాలుగా దోపిడీ పాలనలో నలిగిపోయిన ప్రజల యొక్క ద్వేషం, ఉక్రోషమే ఈ గెలుపుకు నాందని మేము తెలియజేసుకుంటున్నాం. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి ఒక తెలుగుదేశం పార్టీ నుంచే జరుగుతుందని, పేదలకు అవని, మధ్యతరగతి అవని, ఏ రంగమైనా అభివృద్ధి చెందాలంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారి వల్లనే జరుగుతుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మా ఈ రంపచోడవరం నియోజకవర్గ ఎన్నికల్లో మా పంచాయతీ నుంచి మెజార్టీ తేడానికి పనిచేసిన యువతకి, అభిమానులకి, కార్యకర్తలకి, నాయకులకి, ఓటర్లకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సభను ముగిస్తున్నాం.
సంతోషంగా ఉంది. మరి పేద పిల్లలందరూ ఈ యొక్క డిఎస్సి పేద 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 ప్రజలందరూ ఈ యొక్క పెన్షన్కి మరి ఎదురు చూపుల్లో ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళకందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతూ నేను ఈ సభను తెలుపుతున్నాను. మరి తెలుగుదేశం కుటుంబ సభ్యులు రాయపల్లి పంచాయతీ ప్రజలందరికీ నేను అందరికీ అభినందిస్తూ, మరి రంపచోడవరం నియోజకవర్గం మరి ఎంతో వెనకబడి పోయి ఉన్న తరుణంలో ఇప్పుడు మనకు అనుకోకుండా ఆవిడ నెగ్గడం మాకు చాలా సంతోషమైన విజయంగా భావిస్తున్నాం. 2 దఫాలు అంటే 10 సంవత్సరాల నుంచి మేము చాలా నరకాన్ని అనుభవిస్తున్నాం. ఇక్కడ అనంతబాబు హవా అడ్డతీగల రంపచోడవరం మండలంలో మొత్తం నియోజకవర్గంలో 7 మండలాలు 11 మండలాలకి ఆయన హవా కొనసాగి ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థులకి అందరికీ అలాగే ప్రాంతులు చేసి చాలా ఈ ఇబ్బందులకు గురిపెట్టి నరక యాతనతో మేము బాధపడుతున్న తరుణంలో మాకు మంచి విజయాన్ని చేకూర్చి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ కూటమి
భయభ్రాంతులను చేసి నరకయాతన
నా కర్తవ్యాలను శ్రద్ధ.
పార్టీ పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, పురంధేశ్వరి గారు మాకు ఎప్పుడు ఈ పార్టీకి విజయకేతనం ప్రతి తెలుగుదేశం పార్టీకి అన్ని కూటమి పార్టీలకు అన్నిటికీ మంచి విజయకేతనం వేసి మంచి అభివృద్ధి పథకంలో ప్రజలందరికీ తీసుకెళ్లి మరి మళ్ళీ సారి మళ్ళీ ఇబ్బంది పడకుండా మళ్ళీ ఈ పార్టీ మాకు విజయకేతనం ఎగరేయాలి.
1060.
మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా మేము మంచి భవిష్యత్తు ఉండాలి తరాల వారు కూడా.
రానున్న తరాల వారికి కూడా
తర్వాత పిల్లలకి చదువుకున్న పిల్లలు ఎంతో మంది ఉన్నారు, వారికి నిరుద్యోగ భవిష్యత్తులో ఉన్నారు. వాళ్ళకు కూడా కానీ వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు ఉన్న
మీ లైఫ్ పార్ట్నర్ కోసం వెతుకుతున్నారా? ఎందుకంటే telugushadi.com 30 day money back గ్యారంటీతో మీ లైఫ్ పార్ట్నర్ మీరు ఈజీగా వెతకండి.
అలాగే చంద్రబాబు నాయుడు గారు మంచి డిఎస్సి మెగా డిఎస్సికి తొలి సంతకం, అలాగే పెన్షన్లకి తొలి సంతకంగా ఆయన ప్రమాణ స్వీకార.
ఆల్రెడీ సంతకం పెట్టేశారండి నాయుడు గారు.
గ్రామ ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అంటే అనంతబాబు గారి అడ్డతీగల మండలం అటువంటిది చాలా గిరిజనులు, గిరిజనేతలు కూడా చాలా భయాందోళనతో గురవుతూ ఈ రోజు ఓటు ద్వారా 1080 ఓట్లు మెజార్టీ అడ్డతీగల మండలంకి ఇచ్చినందుకు గిరిజనేతల సోదరులందరూ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం.